జూన్ 2న చేపట్టే telangana ఆవిర్భావ వేడుకల నిర్వహణ సందర్భంగా మంగళవారం సూర్యాపేట జిల్లా కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు, అదనపు కలెక్టర్ బిఎస్ లత, అదనపు ఎస్పీలు నాగేశ్వరరావు, ఏఆర్ అదనపు కలెక్టరేట్ ఎస్పీ జనార్దన్ రెడ్డిలతో కలిసి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు.
జూన్ 2న చేపట్టే telangana ఆవిర్భావ వేడుకల నిర్వహణ సందర్భంగా మంగళవారం సూర్యాపేట జిల్లా కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు, అదనపు కలెక్టర్ బిఎస్ లత, అదనపు ఎస్పీలు నాగేశ్వరరావు, అదనపు కలెక్టరేట్ ఎస్పీ జనార్దన్ రెడ్డిలతో కలిసి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పార్లమెంట్, శాసనమండలి ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున ఎన్నికల సంఘం సూచనల మేరకు ఆవిర్భావ వేడుకలు జరుపుకోవాలని సూచించారు. జిల్లాలో ఎక్కడా కూడా వేడుకల్లో కోడ్ వైలేషన్ కాకుండా చూడాలని, ముఖ్యంగా ఆవిర్భావ వేడుకల్లో ఉద్యమకారుల త్యాగాలు స్మరించుకోవడం ఉండాలని తెలిపారు. జిల్లాలో గ్రామ పంచాయతీల నుండి జిల్లా పరిషత్ కార్యాలయాలు, అలాగే అన్ని మున్సిపాలిటీలలో వేడుకలు నిబంధనల మేరకు జరుపుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అదేవిధంగా కలెక్టరేట్ ఆవరణలో వేడుకలు ఉదయం 9 గంటలకు నిర్వహించాలని, అలాగే బయట ఉన్న కార్యాలయాల్లో ఉదయం వేడుకలు జరుపుకోవాలని సూచించారు. ఈ వేడుకల్లో శకటాలు, స్టాల్స్, ఆస్తుల పంపిణీ లాంటివి చేపట్టరాదని, అలాగే సాంస్కృతిక కార్యక్రమంలో తక్కువ బృందాలతో చేపట్టాలని, ఎక్కడా కూడా ఫ్లాగ్ కోడ్ 2002ను అనుసరించి ప్లాస్టిక్ జెండాలు ఆవిష్కరణలో చేపట్టరాదని సూచించారు. ఈ సమావేశంలో CEO Apparao, DRDO Madhusudan Raju, DFO Satish Kumar, DEO Ashok, DPO Suresh Kumar, DPO Kishan, DSO Mohan Babu, DWO Venkataramana, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.